ಎಲ್ಲಿಂದ ತರಲಿ ದುಡ್ಡು? ಎಲ್ಲಿಂದ ತರೋದು ದುಡ್ಡನ್ನ? ನಾವು ಏನ ಚುನಾವಣೆ ಹೇಳಿರ್ತೀವಪ್ಪ, ಹೇಳದಂತೆ ನಡ್ಕೊಳಕ್ಕದ್ದ ಸಾಲ ಮನ್ನಾ ಮಾಡ್ತೀವಿ ಅಂತ.
ನಮ್ಮ N D A partner Kumaraswamy ಅವರು ಮಾಡಿದ್ರಲ್ಲ ಸಾಲ ಮನ್ನಾ.
ಆಯ್ತಪ್ಪ, ಕೂತ್ಕೊಳ್ರಿ. ಎಲ್ಲಿಂದ ತರಲಿ ದುಡ್ಡು? ಎಲ್ಲಿಂದ ತರೋದು ದುಡ್ಡನ್ನ? ನಾವು ಏನ ಚುನಾವಣೆ ಹೇಳಿರ್ತೀವಪ್ಪ, ಹೇಳದಂತೆ ನಡ್ಕೊಳಕ್ಕದ್ದ ಸಾಲ ಮನ್ನಾ ಮಾಡ್ತೀವಿ ಅಂತ.
ನಮ್ಮ N D A partner Kumaraswamy ಅವರು ಮಾಡಿದ್ರಲ್ಲ ಸಾಲ ಮನ್ನಾ.
ಆಯ್ತಪ್ಪ, ಕೂತ್ಕೊಳ್ರಿ. ಅವ್ರು ಹೇಳ.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.